హాయ్ అండి, ఈరోజైతే నేను నిమ్మ డొప్పలలో దీపాలు వెలిగిస్తాను. ఎందుకు మనం ఇవి వెలిగియాలంటే, మనకు అనుకున్న పనులు కాకపోయినా, ఆరోగ్యం బాగాలేకనైనా, పెళ్ళి కానీ ఏది ఇల్లు కానీ మనకేమి అనుకునేది జరగట్లేదు అనుకోండి, శుక్రవారం రోజు రాహుకాలం అంటే పదిన్నర నుంచి పన్నెండు గంటల దాకా ఉంటుంది. అలా దీపాలు పెట్టినందుకు మనం మళ్ళీ ఇంటి దగ్గరనే అమ్మవారి గుడి ఉన్నది అనుకోండి, దుర్గామాత గుడి ఉంటే ఆ గుడికి పోయి అయ్యగారు వీళ్ళందరితో వెలిగిస్తారు, చాలామందితో వెలిగిస్తారు ఈ నిమ్మ డొప్పలలో దీపాలు అనేటివి. మనం అక్కడికి వెళ్ళి దేవుడి దగ్గర దేవత ముందుకు వెళ్ళి వెలిగిస్తే చాలా మంచిదండి. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. మనం భక్తితోని వెలిగియాలండి. వెలిగించడం అంటే వెలిగించడం కాదు, మనకి ఏమేమి ప్రాబ్లమ్స్, ఏమేమి బాధలు, ఏమేమి కష్టాలు ఉన్నాయో అవన్నీ అమ్మవారి ముందు ఉంచి మనం చేసినాం అనుకోండి, ఈ దీపాలు వెలిగించినాం అనుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఒక ఐదు వారాలు కానీ, ఒక తొమ్మిది వారాలు కానీ, పదకొండు వారాలు కానీ వెలిగించుకోండి. ఎవరైనా వెలిగించవచ్చు. కానీ వెలిగించే ముందు భక్తి శ్రద్ధలతోని మనం చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి గుడికి వెళ్ళి మరీ వెలిగిస్తాను కాబట్టి ఇంకా అమ్మ కరుణ మన పైన చాలా కురిపిస్తుందండి. ఎవరైనా వెలిగించుకోండి. మన బాధలన్నీ తొలగించడానికి అమ్మ ఎప్పుడైనా సిద్ధంగా ఉంటుందండి.